శివుడు ఎలా పుట్టాడు? ఆయన జన్మ రహస్యం ఎలా జరిగింది? ఆయనను ఎవరు సృష్టించారు? బ్రహ్మ విష్ణువుల మధ్య గొడవలో ఆయన ఎలా ప్రత్యక్షమయ్యాడు? శివుడు తల్లి తండ్రి ఎవరు? రాండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకున్నాం. హిందూ శాస్త్రం ప్రకారం శివుడు స్వయంభుడు, అంటే ఆయనని ఎవరూ పుట్టించలేదు, ఆయనే పుట్టాడు. ఆది అనాది జన్మ లేనివాడు, మరణం లేనివాడు. ఆయనకు ప్రారంభం లేదు, అంతం లేదు, ఆయన సర్వం. శివ పురాణం, లింగ పురాణం వంటి గ్రంథాలలో ప్రసిద్ధమైన కథ ఇలా ఉంది. ఒకసారి బ్రహ్మదేవుడు, విష్ణువు మధ్య ఎవరు గొప్ప అనే వివాదం జరిగింది. వాదన తీవ్రమైనప్పుడు మధ్యలో అనంతమైన జ్యోతిర్లింగం, అగ్నిస్తంభం ఒకటి ప్రత్యక్షమైంది. అది శక్తి కిందకి అంతు లేకుండా విస్తరిస్తూ ఉంది. ఈ వివాదాన్ని పరిష్కరించడానికి ఒక తప్పిదం జరిగింది. ఎవరు ఆ స్తంభం పై భాగం లేదా కింది భాగాన్ని కనుగొంటారో వాళ్ళ శ్రేష్ఠులు. బ్రహ్మదేవుడు హంస రూపంలో పైకి ఎగిరాడు, కానీ అంతం కనిపించలేదు. విష్ణువు వరాహ రూపంలో కిందికి తవ్వాడు, కానీ అర్థం దొరకలేదు. అలసిపోయి ఇద్దరు తిరిగి వచ్చి ఓటమిని అంగీకరించారు. అప్పుడు ఆ జ్యోతిర్లింగం నుండి పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన అనంతమైన స్తంభమని, ఆయనకు మూలం లేదు, ఆయనే సర్వాధికారుడని తెలియజేశాడు. బ్రహ్మ, విష్ణు, శివుడు ముగ్గురు సమాన భాగస్వాములని, ప్రతి ఒక్కరికి తమ పాత్ర ఉంది అని చెప్పాడు. శివ సంప్రదాయాల్లో శివుడు ఆదిదేవుడు, సృష్టికి ముందు ఉన్నవాడు.